హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంకా ఈ వీడియో వచ్చేసి పౌర్ణమి వెళ్ళిన మరుసటి రోజు తీసిన వీడియో అనమాట. అయితే ముందు రోజు పౌర్ణమి పూజ అయిపోయిన తర్వాత నైట్ పడుకునే ముందు పీట కదిపేస్తానండి. వారం చూసుకొని పీట కదిపేసిన తర్వాత మర్నాడు తీస్తాం. అయితే పొద్దుట లేచి మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకొని మళ్ళీ పూజ చేసి అమ్మవారి పరమాన్నం వండి పెడతాను. పరమాన్నం వండి పెట్టిన తర్వాత అప్పుడు పీట తీస్తాను. చెంబులో జ్యోతి ఉంది కదా, జ్యోతి కొండెక్కిపోయిన తర్వాత పీట తీస్తాను అనమాట. పాత తోరాలు పత్రిల మీద వేసాను కదా, ఆ తోరాలు నోంబూరులోని ఒక బూరు వదిలేస్తానండి అమ్మవారి దగ్గరే. ఆ బూరులో పాత తోరాలు పెట్టేసి ఆవుకు పంపిస్తాను. కొత్త తోరాలు గౌరమ్మని తీసి బీరువాలో పెడతాను. మళ్ళీ వచ్చే సంవత్సరం పూజకి అవి వాడతాం అనమాట. అలా చేస్తాం మేమైతేనే. ఇంక ఇక్కడైతే తోటికోడళ్ళు ఇద్దరు టిఫిన్లు తయారు చేస్తున్నారు. ఇంక నేనైతే పూజ అయితే చేస్తాను. అమ్మవారి దగ్గర కలగూర కోసం కాయ కాయగూరలు అన్నీ పెడతాం కదండి, అవన్నీ కూడా కలగూర చేస్తాము. అలాగే పులిహోర చేస్తాను. ముందు రోజు పప్పు నీళ్ళు తీసాను కదా, అవి చారు పెడతాను అనమాట. ఇంకా తర్వాత పెసరపప్పుతో ముద్దపప్పు చేస్తానండి. ముందు రోజు బూరెలకి పప్పు వేస్తాం కదా, పెసలు వేస్తాం కదా, అందులోనే కొద్దిగా పెసలు తీసి పక్కన పెడతాను. ఆ పెసలు వేపేసి ముద్దపప్పు చేస్తాను అనమాట. అయితే ఇవన్నీ కూడా అక్కలు కూడా చేస్తారండి. కాకపోతే వాళ్ళు అమ్మవారికి వడ్డిస్తారనమాట. కాకపోతే మేము వడ్డించం అంతే. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. అయితే ఇక్కడ కొంచెమే కదా అనేసి ఇలాగా కిందే రాయితో నలిపేసి ముద్దపప్పు అయితే చేస్తాను.
రమణ ఏమండవు.
ఏమన్నా మా అక్క ఎలా తయారైనా పర్వాలేదు అంటాడు కదా. అక్క నీ ఇష్టం నా ఇష్టం అంటాడు.
ఎవరు
మీరవనా మీరవనా మీరవనా
అమ్మా? అది త్రిమూర్తి మేళ బాగుంటుంది.
ఇదేంటి తప్పలా?
త్రిమూర్తి మేళాలు, త్రిమూర్తి మేళాలు కండవే రాదని చెప్తారా?
ఓ మేనాల
అత్త మాట.
పెసరపప్పు ఏడదంటారు.
దూరంగా తీయి, దూరంగా తీయి.
ఇటు ఇటు
ఫ్రిడ్జ్ బాగుంది కదా, ఈ మోడల్ తీసుకోవాలి. ఫ్రిడ్జ్
బయట తిరిగా మజాలదా.
ఇలాంటి మోడల్ తీసుకో. పిన్ను రెడీ అయిపోయింది. పిన్ను కనుక మీరు తీసి బాగా పెట్టు. రోజు పడతాను నేను.
బాబాయ్ తిడతాడని పిన్ని రాను బాబాయ్ అయితే ఏమండవు, తీసినా పర్లేదు.
అత్త పడదు. అలాగే.
ఇంక రెండో మరిది గారు కూడా భోజనం చేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయారండి వాళ్ళు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గౌరమ్మని కూడా తీస్తాను అనమాట. గౌరమ్మని తీసి బీరువాలో పెట్టేసి పాత తోరాలు ఉన్నాయి కదా, అవి బూరులో పెట్టేసి మా వారి చేత ఆవుకు పంపిస్తాను. ఇంకా మా వారే ప్రతి సంవత్సరం పెడతారండి ఆవుకైతేనే. అంటే అంత జాగ్రత్తగా ఎందుకు పెడతామంటే ఆ తోరాలు ఎక్కడ పడకూడదు, ఎవరికి దొరకకూడదు అంటారు. ఎవరికైనా ఆ తోరాలు దొరుకుంటే మళ్ళీ వాళ్ళు పౌర్ణమి చేసుకోవచ్చు అంటండి ఆ తోర ఆ తోరాలతోటి. అమ్మ చెప్పింది, నాకు కూడా తెలియదు. అందుకనేసి ఆ పౌ ఆ తోరాలు అనేవి ఎక్కడ పడిపోకుండా జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఆవుకు పెడతాం అనమాట. ఎవరైనా అలాగే చేస్తారండి. తోరాలు అనేవి ఎక్కడ కూడా పడిపోనివ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా వారైతే ఆవుకు తినిపిస్తున్నారు. ఇదండి పౌర్ణమి వెళ్ళిన మర్నాడు వీడియో అయితేనే. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కూడా నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.